కడప జిల్లా పోరుమామిళ్ల మండల కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి శ్రీ భాస్కరరావు అధ్యక్షతన మండల లెవెల్ లైన్ డిపార్ట్మెంట్ అనగా అన్ని సచివాలయాల పంచాయతీ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, అన్ని శాఖల అధికారులకు సీజనల్ వ్యాధులు, స్టాప్ డయేరియా మరియు జాతీయ కీటక జనిత వ్యాధుల పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించి తాగునీటి ద్వారా వచ్చు వ్యాధులు ముఖ్యముగా 1-7 నెల 2024 నెల మొదలుకొని 31-8 నెల 2024 వరకు డయేరియా ప్రోగ్రాంను అన్ని గ్రామ ప్రజలకు, ముఖ్యంగా అప్పుడే పుట్టిన శిశువు నుంచి 5 సంవత్సరాల పిల్లలకు డయేరియా నుండి కాపాడాలని, ప్రజలకు తాగునీరు కాచి చల్లార్చిన తర్వాత తాగాలని చెప్పాలని, ప్రజలందరినీ అవగాహన కల్పించి ప్రజలకు చైతన్యవంతులను చేయాలని, అన్ని రకాల మంచినీరు వనరులను క్లోరినేషన్ చేయించాలని, వీధుల యందు బ్లీచింగ్ సున్నము కలిపిన మిశ్రమాన్ని చల్లించాలని తెలియజేశారు. మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి గ్రామంలో మంచినీటి వనరులను జాగ్రత్తగా పైపులు లీకేజీ లేకుండా చూసుకోవాలని, క్లోరినేషన్ రెగ్యులర్గా చేయించుతూ ఉండాలని, ప్రతి బుధవారం వాటర్ శాంపిల్ తీసి ఆరోగ్య శాఖ వారిచే టెస్టింగ్ చేయించాలని, జరగబోవు రోజుల్లో ఏ వ్యక్తి కూడా డయేరియాతో గానీ మలేరియాతో గానీ చనిపోకూడదని మండల స్పెషల్ ఆఫీసర్ అన్ని శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదుపరి స్థానిక వైద్యులు డాక్టర్ ఎస్ వినీత్ కుమార్ రాజు ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎవరూ కూడా ఎటువంటి వ్యాధులకు గురి కాకూడదని, ఏ వ్యక్తి కూడా అనగా పుట్టిన బిడ్డ మొదలుకొని ఎవరు కూడా diarrhoea, malaria, filaria, dengue, chikungunya, మెదడువాపు జ్వరం మొదలగు ఏ రకమైన వ్యాధులతో ఒక్కరు కూడా మరణించకూడదని అన్ని శాఖల అధికారులకు తెలియజేశారు.
ఓకేమ్మా, ఇప్పుడు మనకు సాధారణంగా ఇప్పుడు మన సార్ చెప్పారు విలియం సార్, మనకు వచ్చే వ్యాధులు 4 దశల ద్వారా వస్తాయి. ఒకటి గాలి ద్వారా వచ్చే వ్యాధులు కొన్ని మనం పీల్చుకుంటే గాలి ద్వారా వచ్చే వ్యాధులు, మనం తీసుకుంటే ఆహారం ద్వారా వచ్చే వ్యాధులు కొన్ని, తర్వాత ఇంకొన్ని మనం తాగే నీటి ద్వారా వచ్చే వ్యాధులు కొన్ని, ఇంకా కొన్ని వ్యాధులు కీటకాల వలన. ఈ యొక్క దోమ గుడ్డు పెట్టి ఉత్పత్తి అయ్యి లార్వా, ప్యూపా, అడల్ట్ దోమగా ఎదిగి ఈ దోమలు ఉత్పత్తి అధికంగా అవుతాయనే ఉద్దేశంతో దీన్ని ట్రాన్స్మిషన్ సీజన్గా విభజించడం జరిగింది. నవంబర్ టు మే వరకు నాన్ ట్రాన్స్మిషన్ సీజన్ అంటే చలికాలము, చలి.
ఇప్పుడు పెద్దలు చెప్పారు. యాక్చువల్గా గవర్నమెంట్ థీమ్ కూడా ఏంటంటే జూలై మాసం 1వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ఈ 2 మాసాలు కూడా ప్రతి గ్రామంలో కూడా శానిటేషన్ సరిగ్గా అమలు చేయాలి. మరి శానిటేషన్ అంటే ఏంటి? శానిటేషన్ వ్యక్తిగత శానిటేషన్, మన యొక్క వ్యక్తిగతంగా శానిటేషన్, మన ఆరోగ్యాన్ని మన ఒళ్ళును శుభ్రపరచుకోవడం ఒక అంశం. తర్వాత పరిసరాల పరిశుభ్రత, గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు నివసించే ఇల్లు ఏ విధంగా ఉంది, వారు నివసించే ప్రాంతాలు, ప్రదేశాలు, వారి యొక్క బాత్రూములు కానీ, ఇప్పుడు పెద్దలు చెప్పారు ఎండిఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, వారి యొక్క నివసించే బాత్రూములు ఏ విధంగా ఉన్నాయి, వారు నివసించే బెడ్రూములు ఏ విధంగా ఉన్నాయి, వారి చుట్టుపక్కల పరివాహక ప్రాంతం పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి, అవి ముఖ్యంగా మనం గమనించవలసిన అంశాలు. తర్వాత సాగునీటి వనరులు, మనం పంచాయతీ తరఫున మనం ఏదైతే డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ప్రజలకు అందిస్తున్నామో ఆ వాటర్